భారతదేశం ఒకప్పుడు 2014 ముందు 11వ స్థానంలో ఉన్నటువంటి భారతదేశం ఈ రోజు మనం 4వ స్థానంకి వచ్చామంటే ఆ ఘనత మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికే దక్కింది. మరి ఇలాగా ఆయన వచ్చిన 14 సంవత్సరాల బట్టి ఆయన ఫస్ట్ సంతకం మరి మరుగుదొడ్ల నిర్మాణానికి ఆయన చేయడం జరిగింది. ఎందుకంటే మన చరిత్ర తిరిగి చూస్తే గత 11 సంవత్సరాల క్రితం ప్రతి ఒక్కరు కూడా చెంబులు పట్టుకుని ఆరు బయట మరుగుదొడ్లకు వెళ్ళేవారు. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు నా ఆడపడుచుల ఆత్మ గౌరవం దెబ్బతింటుంది, వారు అలా బయటకు వెళ్ళడం కరెక్ట్ కాదని చెప్పి భారత స్త్రీలు ఎప్పుడూ కూడా వాళ్ళు చక్కగా వాళ్ళు స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉండాలని చెప్పి వారు మరుగుదొడ్ల నిర్మాణానికై మొదటి సంతకం చేయడం జరిగింది. అదేవిధంగా మరి మన ఇంటి ముందు ఉన్నటువంటి కొళాయిలు ఏవైతే ఉన్నాయో, వీధి కొళాయిలు కావచ్చు, విద్యుత్ కరెంట్ కావచ్చు.